Telangana B J P రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రామచంద్రరావు కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు. నాలుగు వందల ఇరవై హామీలిచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని ఆరోపించారు. రైతులను, నిరుద్యోగులను కాంగ్రెస్ సర్కార్ మోసం చేస్తోందంటూ మండిపడ్డారు. కేంద్రం రాష్ట్రానికి యూరియా ఇస్తున్నా ఇవ్వడం లేదంటూ రైతులకు అబద్ధాలు చెబుతున్నారని, ఈ విషయంపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. ఇక సామాజిక న్యాయం పేరుతో సభలు పెట్టి బీజేపీని తిట్టడమే పనిగా పెట్టుకున్నారని, దళితుల గురించి మాట్లాడిందేమీ లేదని అన్నారు రామచంద్రరావు.
ప్రజల్ని తప్పుదారి పట్టించి ప్రజలకు అనేకమైన వాగ్దానాలు చేసి, రైతులకు వాగ్దానం చేసి, విద్యార్థులకు వాగ్దానం చేసి, ఆరు గ్యారంటీలు చెప్పి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి ఏం చేసింది ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను ప్రజలు ముందు నేను ఒక ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఈరోజు ఈ రాష్ట్రానికి పన్నెండు పాయింట్ల తొంభై ఒక మెట్రిక్ మేము ఇవ్వడం జరిగింది. మీ యొక్క యూరియా, ఈ యూరియా సంబంధించినటువంటి ఏదైతే కొరత అని చెప్తా ఉన్నారో, మేము ఇప్పటికే రెండు లక్షల టన్నులు ఎక్కువ యూరియా ఇచ్చినటువంటి ఒక విషయాన్ని ఈరోజు మీ ద్వారా మేము ప్రజలకు చెప్తా ఉన్నాను. రైతులను తప్పుదారి పట్టిస్తా ఉన్నారు, రైతులకు సరైన సమాచారం ఇవ్వట్లేదు. దీనిపైన మీరు చర్చకు సిద్ధమంటే భారతీయ జనతా పార్టీ దీనిపైన చర్చకు సిద్ధం ఉంది. మీరు యూరియా ఇచ్చినటువంటి రెండు లక్షల టన్నులు మీకు యూరియా ఎక్కువ ఇస్తే మా దగ్గర యూరియా లేదని చెప్తున్నారు. ఎక్కడ పోయినాయి మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యూరియా? ఏం చేశారా యూరియాని? మింగారా, తిన్నారా? సామాజిక న్యాయం చేస్తా అని చెప్పి సభలు పెట్టారు. ఏం న్యాయం చేశారండి ఆ సభలో? మోదీని మాత్రమే తిట్టారు, ఆర్ఎస్ఎస్ని తిట్టారు, బీజేపీని తిట్టారు. అదా మీ సామాజిక న్యాయం? మీరు పెట్టిన సభ ఏంది? మీరు మాట్లాడిన మాటలేంది? మీరు ఒక్కసారైనా అక్కడ బడుగు బరువు చేసిన వర్గాల గురించి మాట్లాడారా? మోదీని తిట్టడమే సరిపోయింది. ఖర్గే గారు వారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ దేశాన్ని వారు దాదాపు యాభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక్కసారైనా ఈ ప్రజల గురించి ఆలోచి